హీరో క్యారెక్టరైజేషన్లో ఎలివేషన్స్ ఉంటూ కథను చెబితే ఆడియన్స్ బాగా ఆదరిస్తున్నారు. కొన్ని సినిమాలు ఎలివేషన్స్తోనే ఆడుతున్నాయి కూడా. అయితే గేమ్ చేంజర్లో కథతో పాటు ఎలివేషన్స్ ఉన్నాయి. శంకర్ గారి గత సినిమా నిరాశపరిచి ఉండొచ్చు. కానీ ఓ దర్శకుడిగా మాత్రం శంకర్ గారు విఫలం కాలేదు. అన్ని కమర్షియల్ హంగులు, సామాజిక సందేశం, పొలిటికల్ అంశాలు ఈ మూవీలో ఉన్నాయి అని అన్నారు శ్రీకాంత్. రామ్ చరణ్ హీరోగా శంకర్ దర్శకత్వంలో రూపొందిన చిత్రం game changer. Kiara Advani heroine. Anitha సమర్పణలో Sri Venkateswara creations, Zee studios, Dil Raju productions పతాకాలపై దిల్ రాజు, శిరీష్ నిర్మించిన ఈ చిత్రం తెలుగు, తమిళ, హిందీ భాషల్లో జనవరి పదిన విడుదల కానుంది. ఈ సందర్భంగా శ్రీకాంత్ మాట్లాడుతూ గేమ్ చేంజర్లో నేను చేసిన సీఎం రోల్ గురించి శంకర్ గారు నాకు చెప్పినప్పుడు నాకెందుకు ఈ పాత్ర చెబుతున్నారు అని ఆలోచించాను. కానీ second half flash back scenes విన్నాక ఆ పాత్రను నేనే చేయాలని డిసైడ్ అయిపోయాను. నా పాత్రలో కాస్త నెగెటివ్ షేడ్స్ కూడా ఉంటాయి. మా నాన్నగారి గెటప్ను రెఫరెన్స్గా తీసుకొని నా గెటప్ను డిజైన్ చేశారు. ప్రోస్థెటిక్ మేకప్ వాడాం. ఓసారి గెటప్తోనే నేను ఇంటికి వెళ్లడంతో మా అమ్మ షాక్ అయ్యారు. గేమ్ చేంజర్లో అప్పన్నగా రామ్ చరణ్ నటన నన్ను ఆశ్చర్యపరిచింది. ప్రస్తుతం కళ్యాణ్ రామ్, సాయితేజ్ సినిమాల్లో నటిస్తున్నారు. అయితే ఈ సందర్భంగా శనివారం ఉదయం అల్లు అర్జున్ను కలిశాను. మేమందరం చాలా బాధపడ్డాం. ఎందుకంటే డిసెంబర్ నాలుగు సంధ్య థియేటర్ వద్ద జరిగిన ఘటనను పరోక్షంగా ప్రస్తావిస్తూ ఊహించనిది జరిగింది. హీరోలందరూ ప్రతి సినిమా రిలీజ్ రోజున వెళ్తాం. అది ఇదివరకు చాలాసార్లు వెళ్లాడు అర్జున్. అందరం ఆర్టిస్టులు వెళ్తాం. ఎప్పుడూ కూడా ఈ తరహాలో ఈ యాక్సిడెంట్ ఇన్సిడెంట్ జరగలేదు. దురదృష్టవశాత్తు అలా జరిగిపోయింది. ఓ ప్రమాదం జరిగినట్లుగా జరిగిపోయింది. కానీ చట్టం ఉంది. ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత అరెస్టు చేయాలి కాబట్టి అలా చేశారు. అది దురదృష్టకరం. కానీ అలా జ చేయకపోయి ఉంటే బాగుండేదని అనిపించింది అని ఈ సందర్భంలో శ్రీకాంత్ తన మనసులో ఉన్నటువంటి మాటను చెప్పుకొచ్చారు.